Audio Jungle. Audio Jungle.
Amarchinta శివారులో జరిగిన హత్యకు సంబంధించిన వివరాలను మీడియాకు తెలపడానికి ఆత్మకూర్ టౌన్ పోలీస్ స్టేషన్లో ఏర్పాటు చేసిన ప్రెస్ మీట్లో వనపర్తి జిల్లా DSP కిరణ్ కుమార్ గారు పాల్గొన్నారు. అమరచింత శివారులో హత్యాచారం హత్య చేసినటువంటి వ్యక్తి శ్రీనివాసును మీడియా సమావేశంలో తను చేసినటువంటి నేరానికి సంబంధించిన విషయాలు వివరించారు. హత్య కావింపబడ్డ అమ్మాయి శ్వేతకు నిందితుడు శ్రీనివాసులకు గత 2012 నుండి పరిచయాలు ఏర్పడ్డాయని, శ్వేత ఆత్మకూరులో ఉన్నటువంటి గర్ల్స్ హై స్కూల్లో చదువుతున్నప్పటి నుండి వీరిద్దరికీ పరిచయాలు ఏర్పడ్డాయని, అప్పటి నుండి వీరి పరిచయం కాస్త ప్రేమగా ఏర్పడిందని, ఇరువురు పెళ్లి కూడా చేసుకోవాలని అనుకున్నారని, కానీ 30వ తారీఖు 7వ నెల 2020 నేరస్తుడు ప్రేమించిన అమ్మాయికి తెలియకుండా వేరే పెళ్లి చేసుకున్నాడని, ఈ విషయం ఆ అమ్మాయికి తెలియడంతో వీరిద్దరి మధ్యలో గొడవలు ఏర్పడ్డాయని, తన భార్యకు విడాకులిచ్చి తనను పెళ్లి చేసుకోవాలని, లేని పక్షంలో మన ప్రేమ విషయం గురించి తన భార్యతో చెప్పేస్తానని శ్రీనివాసుల్ని వేధించడం మొదలుపెట్టడంతో ఎలాగైనా శ్వేతను తన దారి నుండి తప్పించుకోవడాలని, అందుకు పరిష్కారం చంపేయడమేనని డిసైడ్ చేసుకున్నాడని, అనుకోకుండా 6వ తారీఖు 11వ నెల 2020 బ్యాంక్ పని మీద శుక్రవారం రోజు ఆ అమ్మాయి హైదరాబాద్ నుండి సొంత గ్రామానికి వస్తోందని తెలియడంతో జడ్చర్ల దగ్గర ఆ అమ్మాయిని రిసీవ్ చేసుకుని తన మోటార్ సైకిల్పై ఎక్కించుకుని మహబూబ్ నగర్, దేవరకద్ర, మరికల్ మీదుగా అమరచింత కొత్త తాండవ సమీపంలో గల సంకెపాడు కూర్మన్న వ్యవసాయ పొలంలో శ్రీనివాసులు తనకు తెచ్చుకున్నటువంటి తాడు సాయంత్రం 6:30 శ్వేత మెడకు చుట్టి చంపేశాడు. అనంతరం తన బైక్లో ఉన్నటువంటి పెట్రోల్ తీసి అమ్మాయి శవంపై పోసి అంటించేశాడని DSP కిరణ్ కుమార్ తెలిపారు. తాను చేసిన నేరాన్ని శ్రీనివాసులు వివరణలో ఒప్పుకున్నాడని, ఇట్టి నేరస్తుణ్ణి నిన్న అనగా 12/11/2020 సాయంత్రం 6 గంటల సమీపంలో అదుపులోకి తీసుకున్నామని DSP కిరణ్ కుమార్ మీడియా సమావేశంలో మాట్లాడారు. ఈ సమావేశంలో town CI Seethaiah, Amarchinta SI Anjaneyulu పాల్గొన్నారు.
నాడు అమరచింత పోలీస్ స్టేషన్కు వచ్చిన సమాచారం మేరకు 7:30 ప్రాంతంలో అమరచింత మున్సిపాలిటీ పరిధిలోని కొత్తతాండా గ్రామ శివారులోని పత్తి చేనులో ఒక గుర్తు తెలియని వ్యక్తి యొక్క శవము కాలి కుళ్ళిపోయిన స్థితిలో ఉందని చెప్పి వచ్చిన సమాచారం మేరకు అమరచింత ఎస్ఐ గారు ఆ పత్తి చేనుకెళ్లి విషయాలన్నీ కనుక్కొని అక్కడ సీన్ అబ్జర్వేషన్ చేసి ఉన్నతాధికారుల కంటే ఆత్మకూరు సిఐ గారికి అలాగే నాకు వనపర్తి డిఎస్పీకి ఇన్ఫార్మ్ చేయడం జరిగిన పిమ్మట మేమందరం కూడా అక్కడ స్పాట్ విజిట్ చేసి పత్తి చేనులో ఉన్న శవాన్ని మినిట్ డిస్క్రిప్షన్ అంతా మొత్తం చేసి స్పాట్లో పక్కనున్న పోలీస్ స్టేషన్స్ అన్నిటికీ, అంటే బార్డరింగ్ పోలీస్ స్టేషన్స్ అన్నిటికీ కూడా మనము గత వారం 10 రోజుల్లో ఏమన్నా ఎవరిదన్నా అమ్మాయి మిస్ అయినట్టు కానీ ఏమన్నా ఎఫ్ఐఆర్లు ఉన్నాయా, ఏదన్నా ఉంటే అటువంటి కంప్లైంట్స్ ఉంటే కూడా మాకు సమాచారం తెలియజేయగలరని చెప్పి ఆ శవానికి డాక్టర్స్ బృందానికి మనము రిక్వెస్ట్ ఇచ్చి అక్కడే ఆ ప్లేస్లోనే ఫోటోగ్రఫీ అలాగే వీడియోగ్రఫీ క్లూస్ టీమ్తో అంతా మొత్తం minute observation, collection of samples, అంటే అక్కడ ఆ శవం మీద కుళ్ళిపోయిన శవం మీద ఉన్నటువంటి అపారల్ అంటే బట్టలు, ప్యాంటు, జీన్స్ ప్యాంటు, అలాగే శాండల్స్, బెల్ షూస్ ఇవన్నీ కూడా సీజ్ చేయడం జరిగింది క్లూస్ టీమ్ వాళ్ళ ఆధ్వర్యంలో. తర్వాత స్పాట్లోనే డాక్టర్స్ శవ పంచనామా చేసి ఆ వ్యక్తి శవాన్ని అక్కడే మనము బరియల్ చేయడం జరిగింది. ఈ క్రమంలో మనము the case number 02 201 కింద మనము ఎఫ్ఐఆర్ చేసి మర్డర్ కేసు రిజిస్టర్ చేసి దర్యాప్తు స్టార్ట్ చేశారు ఆత్మకూరు సిఐ సీతయ్య గారు. ఈ క్రమంలో మనకు ఆ రోజు రాత్రి ఖానాపూర్ గ్రామ వ్యక్తులైనటువంటి వాళ్ళు మా అమ్మాయి హైదరాబాద్లో ఇట్లా సేల్స్ గర్ల్గా పనిచేస్తుంది శ్వేత అని చెప్పి, ఆ అమ్మాయి మాకు గత వారం రోజుల నుంచి ఆ అమ్మాయి అట్లా హైదరాబాద్లో కానీ ఇక్కడ కానీ మాకు వేరే బోర్డ్స్ తెలియటం లేదు, ఇక్కడ ఆత్మకూరుకు వస్తున్నట్టు మాకు ఇన్ఫర్మేషన్ వాళ్ళ అన్నయ్యకు చెప్పడం జరిగింది. మాకు అనుమానం ఉంది, మా అమ్మాయి ఉండుండొచ్చు, దయచేసి దీని మీద మీరు దర్యాప్తు చేయగలరని మనకు వాళ్ళు ఒక లీడ్ ఇన్ఫర్మేషన్ వాళ్ళు రిక్వెస్ట్ చేయడం జరిగింది. దాని మీద అమరచింత ఎస్ఐ గారు అలాగే దర్యాప్తు అధికారి సీతయ్య గారు వాళ్ళు ప్రాపర్గా ఇన్ఫర్మేషన్ అంతా గ్యాదర్ చేస్తూ ఆ అమ్మాయి గురించి సమాచారం సేకరించిన పిమ్మట ఆ అమ్మాయి సంగెపాగ శ్వేత అని చెప్పి 20 years ఏజ్.
కటింగ్ చేయి గౌడు. అంత పెద్దగా పెద్దగా వస్తుంది, చిన్నగా.
ఈ అమ్మాయి చందానగర్లో అన్లిమిటెడ్ అనే ఒక షాపింగ్ మాల్లో ఆ అమ్మాయి సేల్స్ గర్ల్ గా పనిచేస్తూ అక్కడ ఒక వర్కింగ్ ఉమెన్స్ హాస్టల్లో పనిచేస్తుంది. ఈ అమ్మాయి గత 2012 నుంచి ఆత్మకూరు పట్టణ వాస్తవ్యుడైనటువంటి బండారు శ్రీనివాసులు, ఇతను సత్యసాయి మెడికల్ షాప్ లో అతను మేనేజర్ గా పనిచేస్తున్నాడు. సో ఇతనికి వీళ్ళిద్దరికి పరిచయం అయింది. ఈ పరిచయం తర్వాత ప్రేమగా మారింది. వాళ్ళు దాదాపు ఒక 7-8 సంవత్సరాల నుంచి ప్రేమలో ఉన్నారు. పెళ్లి చేసుకుందామనే సందర్భంలో ఈ అమ్మాయి వేరే విషయాలు కానీ ఈ అమ్మాయికి వేరే అబ్బాయిలతో ఉన్నటువంటి కాంటాక్ట్స్ ఇతనికి తెలిసిన క్రమంలో తర్వాత వీళ్ళు కొంచెము భేదాభిప్రాయం అతను వేరే అమ్మాయితో వివాహం చేసుకుంటాడు. ఈ వివాహం చేసుకున్న తర్వాత ఈ విషయం తెలిసి ఈ అమ్మాయి శ్వేత ఇతన్ని వేధించడం మొదలు పెడుతుంది. నాకు అన్యాయం చేశావు, ఇన్ని సంవత్సరాలు నన్ను ప్రేమించావు, నువ్వు వేరే అమ్మాయిని పెళ్లి చేసుకున్నావు, నా జీవితం ఏంటి, నేను ధర్నా చేస్తాను, మీ పెళ్లి మీ వైవాహిక బంధము తెగిపోయేలా నేను చేస్తాను, నీ భార్యకు మన ప్రేమ వ్యవహారాలన్నీ చెప్తూ ఈ అమ్మాయి వేధిస్తున్న క్రమంలో ఇతను కూడా వెక్సప్ అయిపోయి ఈ అమ్మాయిని ఏదో ఒకటి చెయ్యాలి, నేను శ్వేతని నేను ఏదో ఒకటి చేయకపోతే నా జీవితం నాశనం అయిపోతుంది, నా భార్యతో నాకు మనస్పర్ధలు వస్తాయి, ఈ ప్రేమ వ్యవహారం అంతా బయట పెడితే అందులో ధర్నా చేస్తానని బెదిరిస్తా ఉంది. ఈ క్రమంలో మొన్న 6వ తారీఖు నాడు ఆ అమ్మాయి ఆత్మకూరికి ఏదో పని నిమిత్తం వస్తానని ఫోన్ చేయడము ఇతనికి, శ్రీనివాసులకి. ఇతను జడ్చర్లకు వెళ్ళాడు, మోటార్ సైకిల్ పెట్రోల్ ఫిలప్ చేసుకొని జడ్చర్లలో ఆ అమ్మాయిని పికప్ చేసుకుని అక్కడ ఈ అమ్మాయి వచ్చే లోపలే బిర్యానీ ప్యాకెట్, వాటర్ బాటిల్ కొనుక్కొని రాగానే రిసీవ్ చేసుకుని మహబూబ్నగర్కి వెళ్లే దారిలో మధ్యలో ఆదర్శ బీఈడి కాలేజ్ దగ్గర చెట్టు కింద కూర్చొని ఆ అమ్మాయికి బిర్యానీ తినిపించాడు. తను ఆల్రెడీ తినున్నాడు. అక్కడి నుంచి వయా మరికెళ్ళు అమరచింతకు వచ్చేసి ఆ అమ్మాయి ఏదో బ్రీజర్ తాగుతానని ఏదో అంటే కూల్ డ్రింక్ అది తాగుతానంటే అక్కడ ఆగారు. అక్కడి నుంచి వచ్చి తర్వాత ఇప్పుడు ఏదైతే ఈ కొత్త తాండా శివార్లో ఉందో సాయంత్రం 6, 6:30 ఆ ప్రాంతంలో చీకటి పడే సమయానికి ఈ కదలప్ప ఏదైతే కౌలు చేస్తున్నాడో ఆ పత్తి చేను దగ్గరికి ఆ అమ్మాయిని తీసుకొచ్చి అక్కడ ఇద్దరికి మళ్ళీ గొడవ అవుతుంది. మళ్ళీ ఈ విషయంలో నన్ను ఆ అమ్మాయికి నువ్వు విడాకులు ఇచ్చేసి నన్ను పెళ్లి చేసుకో అని చెప్పి ఇద్దరికి ఆర్గ్యుమెంట్ అవుతుంది. ఆ ఆర్గ్యుమెంట్ అయిన సందర్భంగా ఇతను ఇంకా ముందే ఆల్రెడీ ప్రీఫిక్స్ అయి ఉన్నాడు కాబట్టి, ప్రిపేర్ అయి ఉన్నాడు కాబట్టి ఈ అమ్మాయిని ఏదో ఒకటి ఈ అమ్మాయిని తుదముట్టించాలి అని మనం శ్రీనివాస్ ప్రీఫిక్స్ అయి ఉన్నాడు కాబట్టి ఆ అమ్మాయి వెనక్కి తిరిగి ముందుకు కోపంలో వెళ్తున్నప్పుడు ఇతను తన వెంట ఆల్రెడీ ముందు జాగ్రత్త చర్యగా తెచ్చుకున్నటువంటి నైలాన్ రోప్ ఏదైతే ఉందో ఆ నైలాన్ రోప్ని మెడకేసి గట్టిగా బిగించి శ్వాస ఆడకుండా చేసి స్ట్రాంగులేట్ చేసి ఆమెని లాక్కుంటూ పొత్తి చీలల్లోకి తీసుకెళ్ళాడు. లాక్కెళ్ళి అక్కడ పత్తి చేలల్లో తీసుకెళ్లిన తర్వాత పత్తి చేనులో ఆ అమ్మాయి ఊపిరిపోయిందని తెలుసుకున్న తర్వాత మళ్ళా ఈ అమ్మాయి ఎవరనేది సాక్ష్యం ఉండకూడదు అనే ఉద్దేశంతో వాటర్ బాటిల్ ఏదైతే ఉందో ఆ వాటర్ బాటిల్లో పెట్రోల్ నింపుకొని తన బైక్లో ఉన్నటువంటి పెట్రోల్ ఆ అమ్మాయి బాడీ మీద పోసి తగలబెట్టడం జరిగింది. ఎందుకంటే అడ్రస్ తెలియకుండా ఉండడానికి, ఆ అమ్మాయి ఎవరనేది గుర్తుపట్టకూడదు, నేను చంపానని ఎవరికి తెలియకూడదు అని చెప్పి చేసి ఆ అబ్బాయి తర్వాత వాళ్ళ అత్తగారింటికి వెళ్ళిపోయాడు. ఆ అఫెన్స్ చేసేసి ఆ అమ్మాయిని తగలబెట్టేసి చంపేసి వాళ్ళ భార్య తల్లిది ఊరు ఉప్పేరు, ధరూర్ మండలము, అక్కడ ఉప్పేరులో ఉన్నాడు. ఉప్పేరులో ఉన్న క్రమంలో మనకు ఎప్పుడైతే వీళ్ళ కుటుంబం ఆ రోజు ఆ అమ్మాయిది ఇన్ఫర్మేషన్ మనకు 11వ తారీఖు వచ్చిందో ఆ రోజు వాళ్ళు ఖానాపూర్ నుంచి వాళ్ళ తల్లిదండ్రులు వచ్చి ఈ విధంగా మా అమ్మాయికి ప్లస్ ఇట్లా పలానా శ్రీనివాస్కి ఈ విధంగా ప్రేమ వ్యవహారం ఉంది, అతను వేరే పెళ్లి చేసుకున్నాడు, మా అనుమానం అతని మీదే ఉందంటే ఆ రోజు నుంచి 11 రాత్రి నుంచి మన ఎస్ఐ అమరచింత అలాగే ఆత్మకూరు సిఐ గారు ఎఫర్ట్స్ పెట్టి అతను ఉప్పేరులో ఉన్నాడని తెలుసుకొని తర్వాత మళ్ళీ ఉప్పేరు నుంచి వెళ్ళిపోయాడు, ఆత్మకూరు వైపు వచ్చాడని తెలుసుకున్న క్రమంలో అతని లొకేషన్ ట్రేస్ చేస్తూ అతని మీద ఇన్ఫర్మెంట్స్ను పెట్టి నిన్న సాయంత్రం 6 గంటలకు ఇక్కడ ఆత్మకూరు పట్టణంలోని బైక్ మీద పోతుంటే అతన్ని మన కానిస్టేబుల్స్ అతన్ని కస్టడీలోకి తీసుకోవడం జరిగింది. తీసుకుని అతన్ని పోలీస్ స్టేషన్ తీసుకొచ్చి నిన్న రాత్రి మనము ఇంట్రాగేట్ చేయగా మొత్తం తను చేసిన అఫెన్స్ మొత్తము ఎందుకు చంపాలనుకున్నాడు అనేది ఇప్పుడు మీకు అందరికీ తెలియజేశాను. ఈ కన్ఫెషన్ మేరకు అతన్ని మనం ఈరోజు అరెస్ట్ చేసి మనము ఈరోజు కోర్టులో మనం అతన్ని ప్రొడ్యూస్ చేయడం జరుగుతుంది. అతని దగ్గర నుంచి ఈ కమిషన్ ఆఫ్ అఫెన్స్లో ఏదైతే బైక్ వాడాడో అమ్మాయిని పికప్ చేసుకోవడం జడ్చర్ల తీసుకెళ్లాడో, అలాగే మరికల్ మీదుగా అమరచింతకు తీసుకొచ్చి ఇక్కడ కొత్త తాండా పత్తి చేనులో అమ్మాయిని పెట్రోల్ పోసి దహనం చేసి గొంతుకు తాడేసి నైలాన్ రోపేసి ఆ అమ్మాయిని స్ట్రాంగులేట్ చేసి చంపాడో ఆ కమిషన్ ఆఫ్ అఫెన్స్ లో ఈ మోటార్ సైకిలే మెయిన్ కీలకము. దాన్ని మనం కన్ఫెషన్ ఆధారంగా సీజ్ చేయడం జరిగింది. అలాగే ఆ అమ్మాయి బ్యాగు ప్లస్ 2 సెల్ ఫోన్స్ కూడా ఇతను కన్ఫెషన్ లో చెప్పాడు. ఒక సెల్ ఫోన్ తర్వాత భార్యను తీసుకొని ఇది 6వ తారీఖు జరిగితే అతను 8వ తారీఖు హైదరాబాద్ షాపింగ్ కోసమని భార్యను తీసుకెళ్లాడు మోటార్ సైకిల్ మీద. అక్కడ సుల్తాన్ బజార్లో ఒక సెల్ ఫోన్ పడేశానని చెప్పడం జరిగింది కన్ఫెషన్ లో. ఇంకోటి ఇక్కడ నదిలో కాలువలో పడేశానని చెప్పాడు. బ్యాగ్ అయితే ఉప్పేరులో అత్తగారింట్లో ఉందని చెప్పాడు, అక్కడ పెట్టానని అన్నాడు. అది ఫర్దర్గా అతన్ని పోలీస్ కస్టడీలో తీసుకున్నప్పుడు ఫర్దర్ కన్ఫెషన్ రికార్డ్ చేసి ఇంకా అదనపు సమాచారం ఏదన్నా ఉంటే ఆ అదనపు సమాచారం మేరకు ఇంక్రిమినేటింగ్ మెటీరియల్ ఏదన్నా మనకు ఎవిడెన్స్ కు సాక్ష్యానికి పనికొచ్చేది మెటీరియల్ ఆబ్జెక్ట్స్ అన్ని మనము దాంట్లో మళ్ళీ మనం కలెక్ట్ చేసుకుంటాం, చేసుకుని కోర్టులో డిపాజిట్ చేస్తాం. ఇప్పుడు ఇతన్ని అరెస్ట్ చేసి ఎఫెక్టివ్ అరెస్ట్ చేసి కోర్టులో ప్రొడ్యూస్ చేస్తున్నాం, రిమాండ్కు తరలిస్తున్నాం. తేదీ నాడు అమరచింత ఎస్ఐకి
Sir, wait wait sir, right right.
starting నుంచి నెల 11వ తేదీ నాడు అమరచింత మున్సిపాలిటీ పరిధిలో ఉన్నటువంటి కొత్త తాండా శివారులో కదలప్ప అనే కౌలుదారు పత్తి చేనులో ఒక గుర్తు తెలియని వ్యక్తి యొక్క శవము కాలిన పరిస్థితిలో, కుళ్ళిన పరిస్థితిలో ఉందని సమాచారం వచ్చిన మేరకు ఆ అమరచింత ఎస్ఐ గారు అలాగే ఆత్మకూరు సిఐ గారు స్పాట్కు రీచ్ అయ్యి అక్కడ శవాన్ని పరీక్షించిన పిమ్మట అక్కడికి DSP వనపర్తి అంటే నేను అలాగే మన క్లూస్ టీం అందరం రీచ్ అయ్యి అక్కడ ఫిజికల్ ఎవిడెన్స్ ఏముందో అది కలెక్ట్ చేసుకొని అలాగే డాక్టర్స్ బృందాన్ని పిలిపించి అక్కడ స్పాట్లోనే శవ పంచనామా చేసిన తర్వాత పోస్ట్ మార్టం చేసిన తర్వాత అక్కడే బరీ చేయడం జరిగింది. ఆ క్రమంలో అన్ని పోలీస్ స్టేషన్లకు ఇన్ఫార్మ్ చేశాము, బార్డరింగ్ పోలీస్ స్టేషన్లు ఏమైనా మిస్సింగ్ కేసెస్ ఉన్నాయేమో అని చెప్పి. ఆ విధంగా దర్యాప్తు కొనసాగుతున్న టైంలో ఆ రోజు రాత్రే మనకు ఖానాపూర్ నుంచి ఒక ఫ్యామిలీ భార్యాభర్తలు వచ్చి మా అమ్మాయి ఇట్లా హైదరాబాద్లో పనిచేస్తుంది, వారం రోజుల క్రితం ఇక్కడికి వస్తానన్నది, తర్వాత రాలేదన్న క్రమంలో మనం ఆ దిశగా విచారణ చేస్తున్న క్రమంలో శ్రీనివాసులు అని చెప్పి ఇతను సత్యసాయి మెడికల్స్ లో పనిచేస్తాడు, ఆత్మకూరు వాస్తవ్యుడు. అతన్ని అనుమానం మీద అతన్ని మనము విచారించి 12వ తారీఖు నాడు అతన్ని అదుపులోకి తీసుకొని సాయంత్రము అతన్ని మనం ఇంట్రాగేట్ చేయగా అతను ఒప్పుకోవడం జరిగింది నేరము. వీళ్లకు 2012 నుంచి వీళ్లకు ప్రేమ వ్యవహారం జరుగుతూ ఉంది. పెళ్లి చేసుకునే క్రమంలో ఇతను ఈ అమ్మాయికి వేరే వాళ్లతో కాంటాక్ట్స్ ఉన్నాయని తెలిసి వేరే అమ్మాయిని జూలైలో పెళ్లి చేసుకున్న తర్వాత ఈ అమ్మాయి మీ వైవాహిక బంధంలో నేను చిచ్చు పెడతాను, నేను వచ్చి ధర్నా చేస్తాను, నన్ను పెళ్లి చేసుకోవాలి, ఆ అమ్మాయికి డైవర్స్ ఇచ్చి నీ భార్యకని చెప్పి వేధిస్తున్న తరుణంలో ఈ అమ్మాయి ఆత్మకూరుకు వస్తానంటే మొన్న 6వ తారీఖు నాడు ఇతను పోయి జడ్చర్ల పోయి రిసీవ్ చేసుకుని అమరచింత తీసుకొచ్చి అక్కడ ఆ అమ్మాయికి కూల్ డ్రింక్స్ అవి తాపిచ్చి మధ్యలో బిర్యానీ తినిపించి మహబూబ్నగర్లో ఇక్కడికి వచ్చిన తర్వాత అమరచింత అవుట్స్కట్స్లో ఈ పత్తి చేను దగ్గరికి వచ్చిన తర్వాత ముందే అనుకున్న వ్యూహం ప్రకారము తన నైలాన్ రోప్తో అమ్మాయి గొంతుకున్న మెడకేసి స్ట్రాంగులేట్ చేసి ఆ అమ్మాయిని పత్తి చేనులోకి లాక్కెళ్ళి ఊపిరిపోయింది అనుకున్న తర్వాత అతను పెట్రోల్ తీసి మోటార్ సైకిల్లోంచి ఆ అమ్మాయిని కాల్చడం జరిగింది. ఆ అమ్మాయి పూర్తిగా చనిపోయిందని చెప్పి నిర్ధారణ చేసుకున్న తర్వాత అతను తన అత్తగారింటికి వెళ్ళిపోయి ఉప్పేరులో ఉండి నిన్న ఆత్మకూరుకు వచ్చాడని తెలిసిన సందర్భంగా ఇన్ఫర్మేషన్ మేరకు అతన్ని ఇద్దరు కానిస్టేబుల్స్ వెళ్ళి అతన్ని పట్టుకుని అదుపులో తీసుకొచ్చారు. మొత్తం కన్ఫెషన్ రికార్డ్ చేసి అతన్ని ఈరోజు కోర్టులో ప్రొడ్యూస్ చేయడం జరుగుతుంది.
సెక్షన్ ఏది?
మర్డర్ కేసు 302, 201 కింద ఆ రోజు 11వ తారీఖు నాడే మనము కేసు రిజిస్టర్ చేయడం జరిగింది.
అత్యాచారం ఏమైనా జరిగిందా సార్? ఆమె పైన అత్యాచారం జరిగిందా ఏమన్నా?
లేదు.
ఓకే.